Hi friends, పాకిస్తాన్ ఆటగాళ్లు, పాకిస్తాన్ మాజీ ఆటగాళ్లు, పాకిస్తాన్ ప్రజలు, పాకిస్తాన్ జర్నలిస్టులు ప్రస్తుతం మన భారత జట్టు గెలుపు మీద ఎలాంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ అభిప్రాయాలేంటి ఒక్కసారి మనం విశ్లేషించుకునే ప్రయత్నం చేస్తే చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు తెలుస్తాయి. కొంతమంది ఏమో భారత జట్టు గెలుపును స్వాగతిస్తూ ఉన్నారు, మెచ్చుకుంటూ ఉన్నారు. కొంతమంది ఏమో అడ్డదిడ్డంగా కడుపు మంటతో, ఎసిడిటీతో బాధపడుతున్నట్టు భారత జట్టు గెలుపు మీద విషం చిమ్ముతూ ఉన్నారు. ఎవరెవరు ఏం మాట్లాడారు ఒక్కసారి చూద్దామా? పాకిస్తాన్ జర్నలిస్టులు దాదాపుగా అత్యధిక శాతం మంది ఒకే ఒక మాట, భారత జట్టు నిజంగా గెలవలేదు, భారత జట్టు మొత్తం ఒకే వెన్యూలో ఆడింది, అంటే దుబాయ్లోనే ఆడింది, సో అది నిజమైన గెలుపు కాదు, అసలు మేం గనక ఇలా గెలిచామా, అసలు మేం దాన్ని గెలుపు అని చెప్పే అని అనుకోము, ఇది అసలు గెలుపే కాదు అన్నట్టు పాకిస్తాన్ జర్నలిస్టులు వ్యాసాలు రాయడం మొదలుపెట్టారు. వాళ్ళ వాళ్ళ టీవీ ఛానల్స్లో మాట్లాడడం మొదలుపెట్టారు. తన్వీర్ అహ్మద్ అని చెప్పి ఒక ఆయన, ఆయన పాకిస్తాన్ ఆటగాడు బాబర్ ఆజంకు పిఆర్ ఏజెంట్ అని చెప్పి అందరికీ దాదాపు తెలిసిందే, అంటే ఆ టైప్లో మాట్లాడతాడు తన్వీర్ అహ్మద్. ప్రపంచంలో ఇక బాబర్ ఆజం లాంటి క్రికెటర్ మరొకడు లేడు అన్నట్టుగా పైకి లేపుతూ ఉంటాడు. ఆ తన్వీర్ అహ్మద్ లేటెస్ట్గా కామెంట్స్ అన్నమాట భారత జట్టు మీద, ఏ దుబాయ్లో ఆడారు మీరు, అది పెద్ద విషయం కాదు, మా పాకిస్తాన్లో ఆడి గనక మీరు గెలిచుంటే అది గెలుపు అయ్యి ఉండేది, ఒకే వెన్యూలో మీరు ఆడారు, మీకు చేత కాదు ఆడ్డము అన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ చేశాడు. సింపుల్ అండి, పాకిస్తాన్ జట్టు ఎంతమంది స్పిన్నర్స్తో దిగిందో చూడండి. అసలు ఆ జట్టు కాంబినేషన్, ఆ కూర్పు సరిగ్గా లేనే లేదు. అదే ఫైనల్స్కి వచ్చిన న్యూజిలాండ్ జట్టు, భారత జట్టు వాళ్ళ మొత్తం టీము లోపల ఐదు మంది స్పిన్నర్స్తో రెడీగా ఉన్నారు. ఆ ఐదు మంది స్పిన్నర్స్లో కనీసం నలుగురు స్పిన్నర్స్ రంగంలోకి దిగుతూ ఉన్నారు ప్రతి మ్యాచ్లో కూడా. అవునా? న్యూజిలాండ్ జట్టు నలుగురు స్పిన్నర్స్ను రంగంలోకి దింపింది dubai match అనేసరికి. అలాగే మన భారత జట్టు కూడా ముగ్గురు నుంచి నలుగురు స్పిన్నర్స్ను రంగంలోకి దింపింది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే ముగ్గురిని ఫుల్ టైం స్పిన్నర్స్ని దింపింది, ఒక పార్ట్ టైం స్పిన్నర్ని దింపింది. పాకిస్తాన్ ఏమన్నా ఈ కాంబినేషన్లో ట్రై చేసిందా? ఇన్ఫాక్ట్ భారత జట్టుతో ఆడినటువంటి dubai మ్యాచ్లో నలుగురు స్పిన్నర్స్తో దిగిందా పాకిస్తాన్ జట్టు? దిగలేదు. అసలు ఆ పిచ్ ఏంటి, అనాలిసిస్ ఏంటి, ఎలా ఆడాలి, దీంట్లో ఎంతమంది స్పిన్నర్స్ని దింపాలి, కనీసం ఈ కామన్ సెన్స్ కూడా లేదు. ఇద్దరు ఆల్రౌండర్స్తో దిగారు పాకిస్తాన్ వాళ్ళు, అనవసరం. ఆ ఇద్దరు ఆల్రౌండర్స్లో ఒక ఆల్రౌండర్ అసలు స్పిన్నరే కాదు, ఒక వ్యక్తి ఏమో పార్ట్ టైం స్పిన్నర్. సో ఇట్లా టెక్నికల్ మిస్టేక్స్ చాలా చేసింది పాకిస్తాన్, ఓడిపోయింది. దాన్ని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేరు వీళ్ళు. అసలు పాకిస్తాన్లో ఆడినటువంటి వాళ్ళు బ్యాట్స్మెన్ ఎవరున్నారండి? ఒక్క బ్యాట్స్మెన్ అయినా సరే నిలబడి కుదురుగా ఆట ఆడిన పరిస్థితి ఉందా? ఒక్క పార్ట్నర్షిప్ అయినా స్ట్రాంగ్గా బిల్డ్ చేయగలిగారా? లేనే లేదు. జట్టే అంతా దరిద్రంగా ఉంది. అవునా? ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఇండియన్ టీం ఎలా ఆడింది, పాకిస్తాన్ ఎలా ఆడింది? అసలు కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్లో ఎంత చక్కగా ఆడాడండి. వికెట్ ఇవ్వడు, గేర్ మారుస్తాడు, ఎలా ఆడాలో అలా చూసుకొని కేఎల్ రాహుల్ ఉన్నాడన్న కాన్ఫిడెన్స్తో అవతల హార్దిక్ పాండ్యా కూడా సిక్స్లు ఫోర్లు బాదే ప్రయత్నం చేశాడు. డైరెక్ట్గా రోహిత్ శర్మనే చెప్పాడు ఈ విషయం. కేఎల్ రాహుల్ అక్కడ ఉన్నాడు కాబట్టి ఆ కాన్ఫిడెన్స్తో అవతలున్న క్రికెటరు బాదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేఎల్ రాహుల్ వికెట్ తీయడం అంత ఈజీ కాదు, చాలా బాగా ఆడాడు అని చెప్పి రోహిత్ శర్మ మెచ్చుకున్నాడు. పోనీ పాకిస్తాన్ జట్టులో ఏమన్నా మిడిల్ ఆర్డర్ లోపల అలాంటి బ్యాట్స్మెన్ ఒక్కడన్నా ఉన్నాడా? లేనే లేడు. సో ఇట్లా పాకిస్తాన్ వైపు వంద తప్పులు పెట్టుకుని వాళ్ళ జట్టులో భారత జట్టు మీద కడుపు మంటతో దుబాయ్లోనే ఆడారు అందుకే గెలిచారు అని చెప్పి ఏడవడం అర్థం ఉందా? జునైద్ ఖాన్ అని చెప్పి ఎక్స్ పాక్ పేసర్ ఆయన కూడా ఒక ట్వీట్ వేశాడండి. ఆ ట్వీట్ నేను మీకు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. Distance travelled between matches in Champions Trophy twenty twenty five. New Zealand ఏడు వేల ఒక వంద యాభై కిలోమీటర్లు, సౌత్ ఆఫ్రికా మూడు వేల రెండు వందల ఎనభై ఆరు కిలోమీటర్లు, ఇండియా జీరో కిలోమీటర్లు. Some teams win by skill, some win by scheduling అని చెప్పి రాశాడు. వీడి దేశంలో తీవ్రవాదం పెట్టుకొని భారత జట్టు అక్కడికి వెళితే భారత జట్టుకు సెక్యూరిటీ ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. ఒకానొక టైంలో శ్రీలంకన్ జట్టు అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే కదా. పాకిస్తాన్ లోపల మర్చిపోయారా? భారత జట్టు ప్రస్తుతం పాకిస్తాన్కి వెళితే అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదము, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల వల్ల వీళ్ళ సెక్యూరిటీకి సమస్య రాబోతోంది అన్న విషయము ఎప్పుడైతే మన వాళ్ళకి అర్థం అయ్యిందో చెప్పేశారు ఓపెన్గా, మేము ఇక్కడ ఆడము, పాకిస్తాన్లో మేము ఆడము అని చెప్పారు. ఇంకా రాజకీయ కారణాలు కూడా డెఫినెట్గా ఉంటాయి. ఒక పక్క నువ్వేమో తీవ్రవాదాన్ని పెంచి పోషిస్తూ మరో పక్క cricket ఆడుకుందాం మా దేశానికి రా, మేము సొమ్ము చేసుకుంటాము అని అంటే ఎందుకు ఊరుకుంటుంది భారతదేశం? అందుకని చెప్పి చల్ హట్ అని చెప్పి అన్నదనమాట. సో చచ్చుకుంటూ ఇక పాకిస్తాన్ ఏం చేయాలో అర్థం కాక మొత్తానికి dubai వెన్యూని పెట్టారు. భారత జట్టు ఓకే అని చెప్పింది, నువ్వు ఎక్కడైనా పెట్టు, పాకిస్తాన్ కాకుండా నువ్వు ప్రపంచంలో ఎక్కడైనా పెట్టుకో, మేము ఆడడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పింది మన బీసీసీఐ చెప్పింది. సో dubai వెన్యూ పెట్టారు. dubai మనకేమన్నా హోమ్ గ్రౌండ్ అండి భారతదేశానికి? భారతదేశంలో ఉండే పిచ్చులకు dubai పిచ్చుకు ఎంత తేడా ఉంది చూస్తున్నారు కదా. అసలు త్రీ హండ్రెడ్ రన్స్ dubai పిచ్లో కొట్టగలుగుతున్నారు ఎవరన్నా? ఏది అద్భుతమైన బ్యాట్స్మెన్ మన దగ్గర ఉన్నారు, సెంచరీల మీద సెంచరీలు బాదినటువంటి కోహ్లీ, హిట్ మ్యాన్, రెండు డబుల్ సెంచరీలు కొట్టినటువంటి హిట్ మ్యాన్, దూకుడుగా ఆడే శుభ్మన్ గిల్, ఇటువంటి వాళ్ళు కూడా భారీ స్కోరు కొట్టలేకపోయారు ఓవరాల్గా మీరు చూస్తే. ఎందుకనంటే dubai పిచ్ అలా ఉంది, ఆ పిచ్చుకు తగ్గట్టుగానే ఆడాలి, అదే మనకు హోమ్ పిచ్ కాదు. సో అందువల్ల వెన్యూని సాకుగా చూపించి వీళ్ళు పాకిస్తాన్ జట్టు వాళ్ళు అందుకే మీరు గెలిచారు పోండి అని చెప్పి మాట్లాడడం చిన్నపిల్లల్లాగా లేదు. కారణం చెప్పాం కదా మనం, ఎందుకు పాకిస్తాన్కి వచ్చి ఆడము అనేది స్పష్టమైన కారణం చెప్పాం కదా. ఆ కారణాన్ని గౌరవించాల్సినటువంటి అవసరం ఉంది కదా. కావాలని చెప్పి గిల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాగే అండి ఆ పాకిస్తాన్ జట్టులో ఉన్నటువంటి ఓ బచ్చాగాడు, పిల్లబిత్తిరిగాడు, పిల్లబిత్తిరి చేష్టలు అంటారు. శుభ్మన్ గిల్ని అవుట్ చేయగానే వాడు తన మొహంతో చూపిస్తున్నాడు, పో బయటికి పో, దుబ్బే బయటికి, దుబ్బే బయటికి అన్నట్టు తన తలకాయను ఊపుతూ చూపించాడు.
పాకిస్తాన్ సీనియర్స్ వసీం అక్రమ్ లాంటి వాళ్లే వాడిని తిట్టిన పరిస్థితి. ఒరే నువ్వు అప్పుడే సంబరాలు చేసుకుంటున్నావేట్రా, నువ్వేమన్నా మ్యాచ్ గెలిపించావా, ఆఫ్టర్ ఆల్ ఒక వికెట్ తీసావు, శుభ్మన్ గిల్ వికెట్ తీసి ఏంద్రా నీ సంబరాలు, నీ బిహేవియర్ ఏంట్రా అని చెప్పి తిట్టారు సీనియర్స్. సో ఇలాంటి పిల్లబిత్తిరిగాళ్ళని తీసుకొని వచ్చి పాకిస్తాన్ ఆడించింది. ఆ మ్యాచ్లో దారుణంగా ఓడిపోయారు, చూసాం మనం. మళ్ళీ వాడు తర్వాత మాట మార్చాడు, నేను కోహ్లీ ఫ్యాన్ని, అది ఇది, కోహ్లీని సిక్స్ కొట్టమని చెప్పి నేను అలా చూపించాను అంటాడు. అంటే మనందరం చూస్తున్న వాళ్ళందరము ఎదవలమండి, మన కళ్ళు పనిచేయట్లేదా? శుభ్మన్ గిల్ వికెట్ తీసిన తర్వాత కదా వాడు తన తలకాయతో పో అడుగో అడుగో అని చెప్పి చూపించింది. హా, మళ్ళీ వాడు బుకాయిస్తున్నాడు అబద్ధాలు. తర్వాత సునీల్ గవాస్కర్ గారు పాకిస్తాన్ టీంను ఉతికారేసి బెండు తీసి రేవు పెట్టారు. ఒరే ఫస్ట్ మీ టీం గురించి మీరు చూసుకోండిరా, మీ టీం కూర్పు సరిగ్గా లేదు, ఏం ఆట ఆడారు, ఒకప్పుడు ఎట్లా ఉండేది పాకిస్తాన్ జట్టు అంటే పేసర్స్తో బెంబేలెత్తించేవాళ్ళు, ఎట్లా ఉండేవాళ్ళు బ్యాట్స్మెన్ మంచి పార్ట్నర్షిప్ ఇచ్చేవాళ్ళు, ముందు మీ టీంను సరి చేసుకోండి అని చెప్పి సునీల్ గవాస్కర్ గారు, అనుభవజ్ఞుడైనటువంటి స్పోర్ట్స్ అనలిస్టుగా కూడా ఉన్నటువంటి కామెంటేటర్గా ఉన్నటువంటి సునీల్ గవాస్కర్ గారు చెప్పారు. చెబితే సునీల్ గవాస్కర్ మీద ఇంజమాముల్ హక్ రివర్స్లో మాటల దాడి చేయడం మొదలెట్టాడు. నిజానిజాలు గ్రహించడం మానేశారు. నేను మొదట చెప్పానే, పాజిటివ్గా ఎవరన్నా మాట్లాడారా అంటే ఎస్, పాజిటివ్గా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఎవరో తెలుసా? వసీం అక్రమ్ పాజిటివ్గా మాట్లాడాడు, భారత జట్టు గెలుపును ఆహ్వానించాడు, భారత జట్టుకు కంగ్రాట్స్ చెప్పాడు. షోయబ్ అఖ్తర్ చాలా అగ్రెసివ్గా బౌలింగ్ చేసే షోయబ్ అఖ్తర్ చాలా ఓపెన్గా మనస్ఫూర్తిగా ఒక వీడియో చేసి తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు, ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. భారత జట్టుకు నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను, చాలా అద్భుతంగా భారత జట్టు మ్యాచ్ ఆడింది అని చెప్పి షోయబ్ అఖ్తర్ ఫుల్గా అప్రిషియేట్ చేశాడండి. Okay, the best team of the tournament has won the Champions Trophy, that too without dropping a single match అని చెప్పి షోయబ్ అఖ్తర్ మెచ్చుకున్నాడు భారత జట్టును. ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఏం ఆడారా బాబు, అద్భుతంగా ఆడారు, ఆడి ఫైనల్స్ గెలుచుకున్నారు అని చెప్పి. ఇదంతా ఒక ఎత్తు అయితే పాకిస్తాన్లో ఉన్న కొంతమంది ప్రజలు కూడా, ఏది పాకిస్తాన్ టీం జెర్సీ డ్రెస్ ఉంటుంది కదా, సేమ్ ఆ డ్రెస్సులు వేసుకొని రోడ్ల మీదకి వచ్చారు. ఫైనల్స్ మ్యాచ్ వాళ్ళు కూడా చూస్తున్నారు. సో వాళ్ళు బయటకు వచ్చి, పాకిస్తాన్ ఒక లేడీ జర్నలిస్ట్ ఇంటర్వ్యూ చేస్తుంది, బయటకు వచ్చి ఎలా మీరు ఫీల్ అవుతున్నారు, ఏంటి, ఎవరు గెలవబోతున్నారు అని అడిగింది. ఫస్ట్ మ్యాచ్ స్టార్ట్ అవడం కంటే ముందు, Bharat New Zealand match start అవడం కంటే ముందు ఎవరు గెలవబోతున్నారంటే వాళ్ళందరూ ముక్తకంఠంగా ఎవరు, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ యువకులు ఖచ్చితంగా భారత జట్టు గెలవబోతోంది, న్యూజిలాండ్ ఓడిపోతుంది, భారత జట్టు గెలవాలి అని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎందుకంటే భారత జట్టులో తురుపు ముక్కలున్నారు, విరాట్ కోహ్లీ లాంటి అనుభవజ్ఞుడున్నాడు, అద్భుతంగా ఆడాడు, మా పాకిస్తాన్ జట్టును ఓడించడంలో కూడా సెంచరీ బాది ఫామ్లో లేనటువంటి విరాట్ కోహ్లీ కూడా ఈ మధ్య గేర్ మార్చి ఫామ్లోకి వచ్చి అవసరం వచ్చినప్పుడు జట్టుకు తన సేవలు అందించాడు. మరోపక్క హిట్ మ్యాన్ రోహిత్ శర్మ లాంటి అద్భుతమైన కెప్టెన్సీ ఉంది, మరోపక్క వరుణ్ చక్రవర్తి లాంటి ఒక అద్భుతమైన స్పిన్నర్ దొరికాడు, కేఎల్ రాహుల్ లాంటి మోస్ట్ డిపెండబుల్ బ్యాట్స్మెన్ దొరికాడు. సో ఇంతమంది ఉన్నటువంటి అద్భుతమైన టీం భారత జట్టు. సో అలాంటి భారత జట్టు గెలవాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు చెప్పారు. మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఇట్లాంటి కొంతమంది యువకులు నిజంగా క్రికెట్ను అభిమానించేవాళ్ళు, అసలు నిజాన్ని కనిపెట్టేవాళ్ళు, వాళ్ళు బయటికి వచ్చి చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారు. అంటే సెలబ్రేట్ చేసుకోవడం అంటే మరీ క్రాకర్స్ కాల్చి అట్లా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళందంటారు అక్కడ పాకిస్తాన్లో. మిగతా వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం అంటే వాళ్ళ సంతోషాన్ని పంచుకున్నారు, cricket అభిమానులు కాబట్టి. పైగా వాళ్ళ దేశము ఆతిథ్యం ఇస్తున్నటువంటి సిరీస్ కదండి ఇది. సరే, వాళ్ళ దేశం ఆతిథ్యం ఇచ్చినప్పటికీ మనం నేను మొదట చెప్పినటువంటి కారణాల వల్ల దుబాయ్లో ఆడడం జరిగింది. బట్ వీళ్ళు చాలా సంతోషించారు. అట్లా కూడా కొంతమంది ఉన్నారు. సో ఓవరాల్గా చూస్తే అండి ఇటువంటి మిక్స్డ్ ఫీలింగ్స్తో పాకిస్తాన్ వైపు నుంచి రెస్పాన్సెస్ వచ్చాయి. కానీ ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, అవతల వాళ్ళు ఒకరు గెలిచారు అంటే దాన్ని అప్రిషియేట్ చేయడం నేర్చుకోవాలి. కానీ కడుపు మంటగాళ్ళు, పిచ్చుని తిడదామా, వెన్యూని తిడదామా, వీళ్ళందరూ అండి దద్దమ్మలు నా దృష్టిలో. మ్యాచ్ అయిపోయింది కదా, సేమ్ పిచ్చే కదా ఇద్దరికి ఇచ్చింది, మరి మ్యాచ్ ఆడడానికి ఏమైంది? నాకు ఇంకో పాయింట్ గుర్తొస్తోందండి. వరల్డ్ కప్ ఫైనల్లో మన భారత జట్టు ఆస్ట్రేలియాతో ఆడి గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్లో ఉన్న స్టేడియంలో ఓడిపోయినప్పుడు మహారాష్ట్రకు చెందిన సంజయ్ రౌత్ అనే ఒక సి గ్రేడ్ రాజకీయ నాయకుడు ఇష్టం వచ్చినట్టుగా నరేంద్ర మోదీ గారిని తిట్టాలి అన్న ఉద్దేశ్యంతో కొన్ని కామెంట్లు వేశాడు. ఏమని? అదే మా ముంబై వాంఖడే స్టేడియంలో గనక ఆడింటేనా భారత జట్టు గెలిచుండేది, ఇది సరైనటువంటి స్టేడియము, అహ్మదాబాదు పిచ్చిలో కావాలని చెప్పే మోదీ అక్కడ పెట్టించాడు మ్యాచు, అందుకనే ఓడిపోయారు, అసలు ఆ పిచ్చు మనకు అనుకూలమైనటువంటిది కాదు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేశాడు. ఒక పనికి మాలిన సి గ్రేడ్ రాజకీయ నాయకుడు. ఆ రాజకీయ పార్టీకి ఏ గతి పట్టిందో మనం మన ఎలక్షన్స్లో చూసాం మహారాష్ట్రలో కదా. ఆ పనికి మాలిన నాయకుడు మాట్లాడిన మాటలను ఈనాడు దినపత్రికలో చాలా చక్కగా పబ్లిష్ చేశారు. దాన్ని రెగ్యులర్గా చదవడంలో బిజీగా ఉండే మన తెలుగు బంగారాలలో కొంతమంది అది చదివి సంజయ్ రౌత్ ఏదో పెద్ద స్పోర్ట్స్ అనలిస్ట్ లాగా వీళ్ళు ఫీల్ అయిపోయి, నిజానికి వీళ్లకు మన తెలుగు బంగారాలలో కూడా కొంతమందికి నరేంద్ర మోదీ గారంటే పడదు, యాంటీ మోడీ విషయం బాగా నరనరాన ఎక్కుంటుంది. వాళ్ళొచ్చి నాకు కామెంట్ సెక్షన్లో టీమిక్స్చర్ ఛానల్లో ఆ cricket videos కింద కామెంట్స్ ఏం రాశారో తెలుసా? ముంబై వాంఖడే స్టేడియంలో ఆడాల్సింది, లేకపోతే చెన్నై స్టేడియంలో ఆడాల్సింది, ముంబై స్టేడియంలో ఆడాల్సింది, ఉప్పల్ స్టేడియంలో ఆడాల్సింది ఫైనల్స్ వరల్డ్ కప్ అహ్మదాబాద్లో పెట్టించాడు మోడీ, అందుకే ఓడిపోయారు అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాశారు. నాకు బాగా గుర్తుంది. ఏమండి, ఇద్దరికి అంటే రెండు జట్లకు ఒకే స్టేడియము ఒకే పిచ్లో కదండి ఆడాల్సింది, పైగా ఫైనల్స్ మ్యాచ్లో గెలవాలి అని చెప్పి అంటే దాని అర్థం ఏంటి? ఏ పిచ్లో అయినా సరే ఆడగలిగే సామర్థ్యం నాకుంది అని దమ్ముతో రొమ్ము విరిచి ఆడగలిగే జట్టు మాత్రమే గెలుస్తుంది. అంతే తప్ప పిచ్చుని తిట్టడము, స్టేడియంను తిట్టడము, ఊరిని తిట్టడము, ఇక్కడైతే మీరు ఓడిపోయేవాళ్ళు, అక్కడైతే మీరు గెలిచేవాళ్ళు, మేము ఇక్కడైతే గెలిచేవాళ్ళం, అక్కడైతే ఓడిపోయేవాళ్ళం, ఇలాంటి పుడింగి మాటలు ఎవడు మాట్లాడు. ఇన్ఫ్యాక్ట్ రోహిత్ శర్మ కానీ కెప్టెన్గా, విరాట్ కోహ్లీ కానీ అనుభవం ఆటగాడిగా వీళ్ళెవ్వరు కూడా మాట్లాడలేదండి. వాళ్ళు అస్సలు చాలా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేశారు. ఎప్పుడు ఓడిపోయిన టైంలో కూడా డిగ్నిఫైడ్గా బిహేవ్ చేశారు. కానీ ఇప్పుడు పాకిస్తాన్ చూడండి, వాళ్ళు ఓడిపోయేసరికి, వాళ్ళదే ఆతిథ్య జట్టు అయ్యేసరికి వాళ్ళు కనీసం సెమీఫైనల్ దాకా కూడా రాలేక, మరోపక్క వాళ్ళకి శత్రుదేశమైనటువంటి భారతదేశం గెలిచేసరికి ఇప్పుడు ఏం చేస్తున్నారు? పిచ్ మీద, dubai మీద నువ్వు ట్రావెల్ చేయలేదు, నువ్వు దుబాయ్లోనే ఆడావు, అందుకే నువ్వు గెలిచావు, నువ్వు ఇక్కడైతే ఓడిపోయేవాడివి, ఇక్కడైతే నీ దమ్మేంటి, ఈ డైలాగులు వేస్తున్నారు. ఏమంటే పాకిస్తాన్లో కదా ఒక్కొక్కరిని నించోబెట్టి మన సచిన్ టెండూల్కర్ వాళ్ళ బౌలర్స్ని ఒక్కొక్కరిని ఉతికారేసింది. అతి తక్కువ వయస్సు నుంచి కదా ఉతికారేస్తున్నాడు సచిన్ టెండూల్కర్. ఆ తర్వాత వీరేంద్ర సెహ్వాగ్ బాది బాది వదిలాడు కదా పాకిస్తాన్లో ఒక్కొక్కరిని బౌలర్ని టెస్ట్ మ్యాచ్ల్లో కూడా. ఆ తర్వాత మహేంద్ర సింగ్ ధోని ఉతికారేశాడు కదా ఒక్కొక్కరిని పాకిస్తాన్లో. అవన్నీ మంచిగా ఉన్నటువంటి రోజులు. ఇప్పుడు పరిస్థితి బాగాలేదు, ఉగ్రవాదం పెరిగిపోతున్నది, పాకిస్తాన్లో రకరకాల సమస్యలు ఉన్నాయి అని చెప్పి అనుకున్నప్పుడు మనం అక్కడ వెళ్ళడానికి సిద్ధంగా లేకపోతే దాన్ని రెస్పెక్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఆ దేశానికి ఉంది. నువ్వేమో సెక్యూరిటీ ఇవ్వనంటావు, అసలు నీ ప్రజలకే నువ్వు సెక్యూరిటీ ఇచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నావు పాకిస్తాన్లో. ఇక మన జట్టుకు వీడేం సెక్యూరిటీ ఇస్తాడండి? పోనీ మన వాళ్ళు రంగంలోకి దిగుతారు, మా ఆర్మీ వస్తుంది, మా వాళ్ళు వస్తారు, వీళ్లతో పాటు సెక్యూరిటీ ఇస్తారు అని చెప్పి అంటే మళ్ళీ దానికి నో అంటాడు పాకిస్తాన్ వాడు. సో ఇన్ని ఉన్నాయండి అక్కడ కాంప్లికేషన్స్. అందుకని చెప్పి దుబాయ్లో ఆడింది మన భారత జట్టు. సో అదే విషయం. ధన్యవాదాలు.